హాయ్ అండి, ఇవాళ నేను చింతకాయ పులిహోర చేస్తున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చింతకాయని ముందే నానబెట్టేసుకున్నానండి. ఈ విధంగా చింతకాయ గుజ్జు చాలా థిక్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలండి. ఇది బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే పచ్చనిపప్పు, రెండు ఎండుమిర్చి అండి, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, కొంచెం మెంతులండి, అలానే ఒక రెమ్మ కరివేపాకు. దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నేను ఒక బాండ్లు పెట్టుకున్నానండి. ఇందులో రెండు నుంచి మూడు table spoon oil. Oil heat అయిన తర్వాత ఆవాలండి, ఇప్పుడు జీలకర్ర, ఇందులోనే ఇంగువ అండి, ఇందులో పచ్చని పప్పు, అలానే పల్లీలండి, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ అండి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేయాలండి. ఈ పల్లీలు పచ్చినపప్పు వేగే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇంకో రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో రైస్ వేసేసుకోవాలి. రైస్ని మనం పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహోర. వంట రాని వాళ్ళు కూడా ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి.
అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే చింతకాయ పులిహోర అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.